Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. TSPSC, అదే ప్రస్తుతం ఉన్నటువంటి TGPSC group 1, group 2, group 3కి సంబంధించినటువంటి కావచ్చు, టీజీపీఎస్సి దగ్గర ఉన్న పెండింగ్ ఉద్యోగాలకు సంబంధించి మొత్తం అన్ని ఇప్పటివరకైతే ఏమేమి ఎగ్జామ్స్ జరిగినాయో వాటన్నిటిని కూడా వరుసగా ఫలితాలు విడుదల చేస్తామని చెప్పినట్టుగానే 10వ తారీఖు నిన్న గ్రూప్ 1 ఫలితాలను రిలీజ్ చేశారు. నేడు గ్రూప్ 2 ఫలితాలను రిలీజ్ చేయబోతున్నారు. 14 గ్రూప్ 3 ఫలితాలను రిలీజ్ చేయబోతున్నారు. ఇట్లా వరుస క్రమంలో ఒకదాని తర్వాత ఒక ఫలితాలను విడుదల చేస్తున్నారు. సో ఇదంతా కూడా నిరుద్యోగులకు, ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులకు శుభసూచకం అని చెప్పొచ్చు. So at any cost, so నిన్న గ్రూప్ 1 ఫలితాలు వచ్చాయి. సో మంచి మార్కులు సాధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా అభినందనలు, కంగ్రాచులేషన్స్. సో మీరు మంచి పొజిషన్లో ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటున్నాం. సో ఒక్కసారి నేను వచ్చిన గ్రూప్ 1 ఫలితాలను కనుక ఈరోజు అన్ని పేపర్లలో ఈ కథనాలు వచ్చేసాయి. సో మనకు ఉన్నాయే 563 ఉద్యోగాలు. సో ఈ 563 ఉద్యోగాలకు నిన్న వచ్చినటువంటి ఫలితాలను కొంచెం మీరు అందరూ కూడా పేపర్ చదివి ఉంటారు, బట్ మన అనాలసిస్ మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. కొన్ని పేపర్లో 570 మార్కులు హైయెస్ట్ అని వచ్చాయి అని రాశారు, కానీ అది నిజమా, ఏ అభ్యర్థికి వచ్చాయి ఏందనేది అయితే రాయలేదు. బట్ దాని తర్వాత వచ్చిన మార్కులను మాత్రం చాలామంది కూడా కోడ్ చేస్తూ ఎవరికి వచ్చా ఏందనేది కూడా రాయడం జరిగింది. సో ఓవరాల్గా 470, 420 పైన ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నట్టుగా, సో 500 కంటే పైన చాలా తక్కువ మంది ఉన్నట్టుగా రాశారు. సో టీజీపీఎస్సిలో మీ మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని 16వ తారీఖు లోపు డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ మార్క్ షీట్ని సబ్జెక్ట్ వారీగా టీజీపీఎస్సి గ్రూప్ 1 అభ్యర్థుల యొక్క మార్కులను రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు 24వ తారీఖు వరకు, 10వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు రీకౌంటింగ్కు అవకాశం ఇచ్చింది. రీవాల్యుయేషన్ లేదు, రీకౌంటింగ్కు అవకాశం ఇచ్చారు. సో 24 తర్వాత మళ్ళీ జనరల్ ర్యాంకింగ్ అంటే మీ అందరి మార్కుల వారీగా ఫలితాలను రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే 24 వరకు ఈ ఫలితాలు ఫైనల్ కావు. సో అంటే ఇవే ఉంటాయి దాదాపు, ఎవరికైనా ఏమైనా అనుమానాలు ఉంటే చేసుకోవచ్చు అని చెప్పారు. సో 24 తర్వాత ఈ ఫలితాలను 1:2 కూడా రిలీజ్ చేస్తారు. జనరల్ ర్యాంకింగ్ రిలీజ్ చేస్తారు, తర్వాత 1:2 రిలీజ్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్, దాని తర్వాత ఉద్యోగ నియామక పత్రాలు ఉంటుంది. సో ఇది గ్రూప్ 1కి సంబంధించి. దీంట్లో ముఖ్యమైనటువంటి డేట్స్ ఏంటంటే 16వ తారీఖు లోపే మీ మార్క్ షీట్ని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. సర్టిఫికెట్లు అన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయో చూసుకోండి. ఈ డౌన్లోడ్ చేసుకున్నటువంటి మార్క్ షీటే 16 వరకు అవైలబుల్లో ఉంటున్నాడు. ఇదే రేపు పొద్దున మీరు మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తీసుకుపోవడానికి అప్లై చేయాల్సి ఉంటుంది కాబట్టి, దాన్ని చూపించాల్సి ఉంటుంది కాబట్టి ఆ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసిన సర్టిఫికేట్ అందుబాటులో ఉంచుకోగలరు. 24వ తారీఖు ఎవరికైనా డౌట్ ఉంటే ఈచ్ సబ్జెక్టుకు 1000 రూపాయలతోటి మీరు రీకౌంటింగ్కు ఏ సబ్జెక్ట్కైనా పెట్టుకోవచ్చు మీకున్నటువంటి 6 పేపర్లలో. సో మొత్తం 900 మార్కులకి ఎగ్జామ్ జరిగినటువంటి దీంట్లో 6 పేపర్లు, ఒక్కొక్క పేపర్ 150 మార్కులు. సో దీంట్లో మీకు మార్కుల వారీగా కూడా ఏ పేపర్లో ఎన్ని మార్కులు వచ్చాయనేది కూడా టీజీపీఎస్సి తెలియజేయడం జరిగింది. నిన్న చైర్మన్ మాట్లాడుతూ ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా చాలా పారదర్శకంగా పర్ఫెక్ట్గా ఈ ఫలితాలను మేము రిలీజ్ చేస్తున్నాం, ఎవరికీ అనుమానాలు అవసరం లేదనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇక గ్రూప్ 1 గురించి ఇది. ఇక ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం గ్రూప్ 2 ఎగ్జామ్ సంబంధించి. గ్రూప్ 2 ఫలితాలు ఈరోజు రిలీజ్ కాబోతున్నాయి. సో మార్చ్ 11వ తారీఖున గ్రూప్ 2 ఫలితాలు ఎలా వస్తాయంటే జనరల్ ర్యాంకింగ్ లిస్టే వస్తుంది. సో దీంతో కూడా ఎవరికి జాబ్ వస్తే ఏందనేది కూడా చూసుకోవచ్చు. సో మొత్తంగా 783 గ్రూప్ 2 ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. 2022లో వచ్చింది నోటిఫికేషన్. 2022లో నోటిఫికేషన్ వస్తే 25లో మీరు ఉద్యోగాల ఫలితాలను చూడబోతున్నారు. బట్ ఎగ్జామ్ రాసి మాత్రం అంత టైం ఏం కాలేదు. బట్ ఎగ్జామే చాలాసార్లు పోస్ట్పోన్ కావడం జరిగింది. సో గ్రూప్ 2 ఫలితాలు కూడా మీరు ఆశించినట్టుగా పర్ఫెక్ట్గా రావాలనే కోరుకుంటున్నాం. సో ఇది lezend classes నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 1లో హయ్యెస్ట్ మార్క్స్ను ఒక క్లారిటీగా రాసింది ఈనాడు పేపర్. సో వాళ్ళ నేమ్స్తో పాటుగా తేజస్విని రెడ్డి ఈమెకు వచ్చిన మార్కులు 532.5 అని. సో కొన్ని పేపర్ల సబ్జెక్ట్ వైజ్గా కూడా మార్కులు ఇవ్వడం జరిగింది. ఈమెకు ఏ పేపర్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనే దాన్ని కూడా కోట్ చేస్తూ రాశారు. 532.5 మార్కులు వచ్చాయి. సో ఈమె ఆల్రెడీ గ్రూప్ 2 ఎంప్లాయ్. సో 500 పైన మార్కులు వచ్చిన వాళ్ళను శివరాజ్ పబ్బా, చందన అనే పేర్లతోటి రాయడం జరిగింది. సో ఇదంతా కూడా గ్రూప్ 1లో 532 టాప్ ఉంటే 420 పైన ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని పేపర్లలో కథనాలు వచ్చాయి. బట్ ర్యాంకింగ్ లిస్ట్ కానీ అభ్యర్థుల యొక్క మార్కులను కానీ ఇండివిజువల్గానే ఎవరి లాగిన్ ఐడిలో వాళ్ళకు పొందుపరిచారు కాబట్టి మనం ఓవరాల్గా అందరిది మనకు తెలియదు కాబట్టి చెప్పడానికి ఏముండదు. బట్ ఎలా ఉంటుంది ఏందనేది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వస్తే కొంచెం ఎక్కువ క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో నేడు గ్రూప్ 2 ఫలితాలు రాబోతున్నాయి. సో ఆ ఫలితాలు కూడా మంచిగానే ఉంటాయని ఆశిద్దాం. Wish you all the best, good luck.